హనుమకొండ భవానీనగర్లోని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి నివాసంలో ఆదివారం మహాపడిపూజను వైభవంగా నిర్వహించారు. ఉదయం 10 గంటలకు బ్రహ్మశ్రీ చంద్రమౌళి వెంకటేష్ శర్మ గురుస్వామిచే ఇమ్మడి విజయభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి అయ్యప్ప స్వామి మహాపడిపూజను భక్తి శ్రద్ధలతో జరిపారు. స్వామియే శరణమయ్యప్ప అంటూ భక్తుల శరణు ఘోషతో ఆ ప్రాంతం మారుమోగింది. ఇనుగుర్తి మధు అయ్యప్ప కళా బృందం మరియు అయ్యప్ప మాలధారులు ఆలపించిన అయ్యప్ప పాటలు భక్తులను మంత్రముగ్ధులను చేశాయి. అయ్యప్ప పడిపూజ ముగిసిన వెంటనే పరకాల ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి అయ్యప్ప స్వాములకు మరియు భక్తులకు అన్నదానం చేశారు. అనంతరం అయ్యప్ప స్వాములకు వారి కుటుంబ సభ్యులు పాదాభివందనాలు చేశారు.
దేహాయ నమః. ఓం యోగీవేశ శివప్రసాదేన నిబద్ధపీడాయ నమః. ఓం పునర్భాసిత వజ్రదేహాయ నమః. ఓం దుర్బోధనేన శిరారోగవేషాంగిత మాతృప్రియాయ నమః. ఓం వ్యాఘ్రక్షీరార్థం వనాగమనాయ నమః. ఓం ఘోరమహిషీవద ప్రార్థిత పురందర పూజితాయ.
చందాలు తెచ్చి నీకు చేసిన అయ్యా చంద్రాభిషేకం. అన్ని పండ్లనొకటి చేసి చేసినమయ్యా పంచామృతాభిషేకం. ప్రేమతోటి నీకు పెరుగాభిషేకం, నిష్టతోట నీకు నెయ్యాభిషేకం, తనివి తీర
అభిషేకానికి warangal జిల్లానే ఒక ఫేమస్ అన్నమాట. ఈ పాటకే నోచుకున్న వారే కదా. ఏం చేస్తుంటారు? నోచుకున్న వారే కదా, ఆగోయా, నోచుకున్న వారే.
అభిషేకం చేస్తున్నారు.
వారే కదా స్వామికి అభిషేకం, భాగ్యమున్న వారే కదా చూస్తారు స్వామి అభిషేకం. వేలాది స్వాములు వేడుకలే చేయగా.
పుట్టతేనెను తీసుకువచ్చి, చెట్టు పుట్టలు మనమే ఎక్కి.
అర్చకులంతా కూడి ప్రతిరోజు నిన్నే వేడి, అర్చకులంతా కూడి ప్రతిరోజు నిన్ను వేడి, సుక్క పొద్దున లేచి నీకు సుప్రభాతం.